కేంద్రంలోని మోదీ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి కృషి చేస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. దేశం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ప్రజల్ని చైతన్యపరచాలని ఆయన పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ సమీపంలోని వారాసిగూడలో బీజేపీ నిర్వహించిన విజయ సంకల్ప యాత్రలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ బొగ్గు, టూజీ కుంభకోణాలతో కాంగ్రెస్ పార్టీ దేశాన్ని దోచుకుందని విమర్శించారు. గడిచిన పదేళ్లలో మోదీ ప్రభుత్వంలో ఒక్క రూపాయి అవినీతి కూడా జరగలేదని స్పష్టం చేశారు.
ఈ దేశంలో అవినీతి రహితమైనటువంటి, ఒక నీతితో కూడినటువంటి, నిజాయితీతో కూడినటువంటి, శాంతి భద్రతలకు భంగం కలగనటువంటి, ఉగ్రవాదం లేనటువంటి ఒక మంచి పరిపాలన, పేదల సంక్షేమం కానీ, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కానీ, దళితుల సంక్షేమం కానీ, మహిళల సాధికారత కానీ, యువకుల భవిష్యత్తు కానీ, దేశ భవిష్యత్తు కానీ, ఏ రకంగానైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం అందరం కూడా గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా చూస్తా ఉన్నామో ఆ పరిపాలన కొనసాగించాల్సినటువంటి అవసరాన్ని దేశ ప్రజలకందరికీ వివరించి వాళ్ళతో మరి ఒక సంకల్పం, ఖచ్చితంగా ఈ దేశం కోసం మేము ఓటేస్తాము, ఈ పేద ప్రజల కోసం ఓటేస్తాము, దేశ అభివృద్ధి కోసం ఓటేస్తాము.